హాయ్ అండి, ఈరోజు భారతమాతను తయారు చేయడం ఎలాగా చూద్దాము. బార్బీ బొమ్మకి భారతమాతలాగా డెకరేట్ చేద్దాము. దానికోసం అని చెప్పేసి చీరలతో పాటు వస్తుంది కదా, అట్టను తీసుకొని ఇలాగా కోన్ ఆకారంలో డ్రా చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. ఏంటంటే ఈ బొమ్మ పొడవుగా చేద్దామని చూస్తున్నాను, అందుకోసం అని చెప్పేసి కొంచెం పొడవు ఎక్కువ పెట్టి తయారు చేస్తున్నాను. మీకు ఎంత పొడవు కావాలో అంతవరకు కూడా అది ఆ కోనాన్ని తయారు చేసుకొని ఇలా కుట్టేసుకోండి. కుట్టేసుకుంటే స్టిఫ్గా ఉంటుంది, పిల్లలు పట్టుకుంటారు కదా. మ్యాక్సిమం అల్పీ పిన్స్ వాడకుండా తయారు చేయడం చూడండి. దానికి ఒక బ్లౌజ్ అండి, వీడియోలో చూపించిన విధంగా కొలతలు తీసుకొని దీనికి ఏంటంటే మనం అంచులు కుట్టాలి ఇవన్నీ ఏం అవసరం ఉండదండి. ఎందుకంటే బొమ్మ కదా, పెద్దగా పోగులు గట్రా ఏమీ రావు, బయటికి కనిపించవు కూడాను. చాలా అంటే చాలా నీట్గా ఉంటుంది. అందువలన మీరు అంచులు అవి ఎక్కువ కుట్టాలి ఇలా ఏం అనుకోక్కర్లేదు. ఇది జెండా కలర్స్ వేసాను అనమాట బ్లౌజ్కి హ్యాండ్స్ దగ్గర. ఇది ఫ్యాబ్రిక్ పెయింటింగ్ వేస్తున్నానండి. బాగుంటుంది fabric painting look, handloom look వస్తుంది అనమాట. అందుకని చెప్పేసి అలా వేశాను. నెక్స్ట్ పొడవు చూసుకున్నాను. పొడవు చూసుకొని ఆ కోను పొడవు కన్నా 2 ఇంచెస్ పొడవు ఎక్కువ పెట్టుకోండి. పెట్టుకొని అలా ఒక 1 మీటర్ వరకు కూడా క్లాత్ కట్ చేసేసుకోండి. కట్ చేసేసుకొని దానికి కింద వైపు బార్డర్ కూడాను ఇలా జెండా కలర్స్ తోటి నీట్గా ఇచ్చేసుకోండి. చక్కగా డ్రా చేసుకోండి ఆ విధంగాను. అది ఆరిపోతుంది. ఇప్పుడు బ్లౌజ్కి ఏంటంటే హ్యాండ్స్ దగ్గర ఈ విధంగా హ్యాండ్స్ కింద నుంచి నడుము వరకు కూడా కుట్టుకోవాలండి. కుట్టుకొని దాన్ని బొమ్మకు వేసేసేయండి. వేసేసి వెనక వైపు స్టిఫ్గా లాగి కుట్టేస్తే ఇలా చక్కగా ఉంటుందండి బ్లౌజు. నెక్స్ట్ ఏంటంటే ఈ సారీ, దాన్ని మనం సారీ ఎలా కట్టుకుంటామో అలాగే దానికి కూడా చుట్టూ పెట్టేసి కుట్టి కట్టాలన్నమాట. మనం అంటే లాడా అలాంటివంటివి ఉంటాయి, దీనికి ఏంటంటే అలాంటివి ఏమి ఉండవు కాబట్టి నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టండి. అయితే కుర్చీల కోసం కూడానండి, కుర్చీలు అలా నిలబడాలి అంటే కుర్చీకి కూడా ఈ విధంగా సూదిని గుచ్చి అప్పుడు మనము దాన్ని స్టిఫ్గా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత పౌటా పెట్టుకోవాలండి నీట్గాను. ఆ తర్వాత వడ్డానం ఫిక్స్ చేసేసరికి మీకు కరెక్ట్గా సారీ గెటప్ చాలా చక్కగా వచ్చేస్తుంది అనమాట.
చూడండి, హ్యాండ్స్ కూడాను వైర్ ఉన్నది, వైరుతో అలా సెట్ చేస్తాను. అలాగే కిరీటం కూడానండి చాలా ఈజీ. మామూలుగా అట్ట ముక్కతోటి మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసుకోవచ్చు. చెవులు, మెడలో గొలుసు, అలాగే బొట్టు అన్నీ ఫిక్స్ చేసుకున్నాక జెండా తయారు చేసుకోండి. ఇలా వీడియో చూపించిన విధంగా జెండా తయారు చేసుకోండి. అలాగే దానికి మధ్యలో చక్రం అండి ఇది. దీన్ని ఏంటంటే మీరు స్క్వేర్లోని పేపర్ తీసుకొని రౌండ్గా కట్ చేసుకోవాలి వీడియోలో చూపించిన విధంగా. అలాగే దానికి ఇలా డ్రా చేసుకుంటే చాలా ఈజీగా డ్రా చేసేసుకోవచ్చు బ్లూ స్కెచ్ వాడి. అలాగే రౌండ్గా కూడా వస్తుందండి. డిజైన్ కూడా కరెక్ట్గా చాలా బాగా సెట్ అవుతుందన్నమాట. జెండాకి చక్రమే కదండి అందము. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే ఎవరికైనా ఉపయోగపడుతుంది అనిపిస్తే షేర్ చేయండి. Follow my channel for healthy and happy life అండి. చూసారు కదా, ఈ చక్రం తయారైపోయింది. దాన్ని ఏమో ఈ విధంగా సెంటర్కి అంటించేసేయండి. అంటించేసిన తర్వాత ఒక వైర్ తీసుకోండి. ఆ వైర్కి ఈ విధంగా చూడండి, ఈ విధంగా సెట్ చేసేసి గమ్ రాసి అంటించేసేయండి. అంతేనండి. ఆ బొమ్మకి అలా పెట్టి నేను ప్లాస్టర్తో అంటించేసానండి చేతికి. మరి నిలబడాలి కదా, ఆగస్ట్ 15 వస్తుంది కదండి, అందుకని భారతమాతను తయారు చేశాను. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదములండి.